రైట్ breaking news చూస్తున్నాం. బీజేపీ హయాంలో మరో ఇంజనీరింగ్ మార్వెల్ ప్రారంభించడానికి ముందే వరదలకు కొట్టుకుపోయిన రహదారి. రాజస్థాన్లోని జంజను జిల్లా ఉదయ్పూరిలో జరిగిన ఘటన. భారీ వర్షాల వల్ల అక్కడ ప్రవహించే కట్లి నదిలో నీటి మట్టం పెంపు. ఇక నదిలోని ప్రవాహం బలంగా మారడంతో ధ్వంసమైన రోడ్డు. ఇక రహదారి నిర్మాణ నాణ్యతలపై ప్రశ్నలు లేవనెత్తుతున్న ఈ ఘటన, దీనితో మోడీ ప్రభుత్వంపై భారీ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రైట్ breaking news చూస్తున్నాం. బీజేపీ హయాంలో మరో ఇంజనీరింగ్ మార్వెల్ ప్రారంభించడానికి ముందే వరదలకు కొట్టుకుపోయిన రహదారి. రాజస్థాన్లోని జంజను జిల్లా ఉదయ్పూరిలో జరిగిన ఘటన. భారీ వర్షాల వల్ల అక్కడ ప్రవహించే కట్లి నదిలో నీటి మట్టం పెంపు. ఇక నదిలోని ప్రవాహం బలంగా మారడంతో ధ్వంసమైన రోడ్డు. ఇక రహదారి నిర్మాణ నాణ్యతలపై ప్రశ్నలు లేవనెత్తుతున్న ఈ ఘటన, దీనితో మోడీ ప్రభుత్వంపై భారీ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రైట్ breaking news చూస్తున్నాం. బీజేపీ హయాంలో మరో ఇంజనీరింగ్ మార్వెల్ ప్రారంభించడానికి ముందే వరదలకు కొట్టుకుపోయిన రహదారి. రాజస్థాన్లోని జంజను జిల్లా ఉదయ్పూరిలో జరిగిన ఘటన. భారీ వర్షాల వల్ల అక్కడ ప్రవహించే కట్లి నదిలో నీటి మట్టం పెంపు. ఇక నదిలోని ప్రవాహం బలంగా మారడంతో ధ్వంసమైన రోడ్డు. ఇక రహదారి నిర్మాణ నాణ్యతలపై ప్రశ్నలు లేవనెత్తుతున్న ఈ ఘటన, దీనితో మోడీ ప్రభుత్వంపై భారీ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.